రోజు రోజుకి దొంగతనాలు అనేవి కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఎప్పుడు ఎవరిని నమ్మాలో, లేదంటే ఎప్పుడు ఎవడు ఏ రూపంలో దొంగగా ఇంట్లోకి వస్తాడో కూడా గుర్తించలేని పరిస్థితి. ఇప్పుడు తాజాగా అంటే దొంగతనాలు అనేవి ఎంత పేటరేగిపోయినాయి అంటే, రోడ్డు మీద వెళ్తుంటే మెడలో గొలుసులు లాక్కెళ్ళిపోవడం, లేదంటే పర్సలు కొట్టేయడం. ఇంతకుముందు అనౌన్స్మెంట్లు వినిపించేవి, జోబు దొంగలు ఉన్నారు జాగ్రత్త, పిక్ పాకెటర్స్ ఉన్నారు జాగ్రత్త, బీ అలర్ట్ అనేది. ఇప్పుడు వాళ్ళు ఇళ్లల్లోకి వచ్చేసి మరీ దొంగతనాలు చేస్తున్నారు. ఈ మధ్యన వీడియో ఫుటేజ్ చూస్తే ఈ సీసీ కెమెరాలు పుణ్యం అని వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్లోకి ఎవరు లేని సందర్భాల్లో చూడడం, వచ్చి తలుపులు కొట్టడం, మహిళల మెడలో గొలుసులు లాక్కెళ్ళిపోవడం. ఇప్పుడు తాజాగా రామచంద్రపురంలో, తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురంలో గణేష్ నగర్లో కడియాల పార్వతి అనే ఒక మహిళ తనకి రెండు పోర్షన్లు ఇల్లుంటే ఒక పోర్షన్ అద్దెకి ఇవ్వడానికి టూలెట్ బోర్డు పెట్టిందట. ఈ ఊరు ఎవరు ఇంట్లో లేని సమయం చూసి ఒక వ్యక్తి మాస్క్ పెట్టుకుని మరి ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి ఆ టూలెట్ బోర్డు ఉన్న ఇంటిని చూస్తాను తాళం తీయమంటే ఆమె దగ్గర ఉండి ఇల్లు చూపిస్తారు కదా మామూలుగా. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక రెండు రూములు చూసిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి అటు ఇటు చూసి ఎవరూ లేరని గమనించి మెడలో ఉన్న నాలుగు తులాల నెక్లెస్ని, అదే బంగారు గొలుసుని లాక్కొని వెళ్ళిపోయాడంట. ఆమెకు ఒక రకంగా వృద్ధురాలు, పీక పట్టుకొని గట్టిగా లాగేసరికి ఆమె కూడా షాక్ అయింది. అది పట్టుకొని అక్కడి నుంచి పరారైపోయాడు. అయితే ఈ ఘటనలో ఆమె కొన్ని గాయాలు కూడా పాలైంది. ప్రస్తుతం ఆమెను ఆసుపత్రికి తరలించారు. అంటే ఎంత మహిళలు ఎంత అప్రమత్తంగా ఉండాలి అనేది. అలాగే దొంగలు కూడా మన ఇంటి చుట్టుపక్కలే ఉంటున్నారు. ఎక్కడో అక్కడ జరిగింది ఎక్కడ జరిగింది అని చెప్పుకునే లోపు మన ఇంటి ఆవరణలోకి వచ్చేస్తున్నాడు ఈ దొంగ అనేది. ఇటువంటి వాళ్ళ విషయంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు అప్రమత్తత అనమాట, ఒక అలర్ట్ అయితే ఉండాలి. అలాగని అందరినీ అనుమానించాలన్న ఉద్దేశం కాదు, కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది.